VTV Telangana news కి స్వాగతం.
నాగోల్ సాయినగర్ రోడ్డు నెంబర్ 1లో నక్షత్ర హాస్పిటల్ ఎదురుగా నిర్వాహకులు కైసర్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన సిల్వర్ ప్లేట్ మల్టీకుసైన్ రెస్టారెంట్లో రుచికరమైన వంటకాలు లభిస్తున్నాయి. ఈ సందర్భంగా నిర్వాహకులు కైసర్ మాట్లాడుతూ మొదటిగా కస్టమర్ దేవుళ్లకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే నూతన సంవత్సరం సందర్భంగా కస్టమర్లతో తమ రెస్టారెంట్ కిక్కిరిసిపోయిందని, అలా ఉంటుందని మా వంటకాల రుచులు అని తెలిపారు. మా వద్ద veg and non veg, biryani, fast food, kebab అపార అనుభవం గల చెఫ్స్తో సరికొత్త రుచితో శుచి శుభ్రతతో అందుబాటు ధరల్లో లభిస్తున్నాయని తెలిపారు. అలాగే వీటితో పాటు బేకరీ ఐటమ్స్, స్నాక్స్ లభిస్తున్నాయని అన్నారు. మా దగ్గర అన్ని రకాల సదుపాయాలతో పాటు రుచికరమైన వంటకాలను సకుటుంబంగా సపరివారంగా ఇక్కడికి వచ్చి తినే విధంగా డైనింగ్ సదుపాయం ఉందని అన్నారు. అలాగే స్విగ్గీ, జొమాటోలో కూడా ఆర్డర్లు చేసుకోవచ్చని తెలిపారు. కావున పరిసర ప్రాంత ప్రజలు ఒక్కసారి ఇక్కడికి విచ్చేసి మా రుచులను ఆస్వాదించాలని ఆకాంక్షించారు. మరిన్ని వివరాల కొరకు 9963771973 లేదా 6301450554 నెంబర్లకు సంప్రదించాల్సిందిగా సూచించారు.
అందరికీ నమస్కారం. Happy new year, wish you happy new year అందరికీ. నాదొక సిల్వర్ ప్లేట్ హోటల్స్ ఉన్నాయి, రెండు హోటల్స్. ఈ న్యూ ఇయర్ సందర్భంగా చాలా మంది గిరాకు ఉన్నది. హోటల్స్ చాలా ఉన్నాయి కానీ టేస్ట్ మా దగ్గర చాలా బాగుంటుంది. దాని గురించి మా దగ్గర గిరాకు ఎక్కువ ఉంది. ఒకటి మల్కాపురిలో ఉంది, ఒకటేమో ఎల్బీ నగర్లో ఉంది. రెండు జాగాలో కూడా ఫుల్ గిరాకు ఉంది. అసలు కదలనీకి వస్తలేదు.
అంటే మన దగ్గర ఏమేమి దొరుకుతాయి యాక్చువల్?
మన దగ్గర అన్ని ఐటమ్స్ దొరుకుతాయి. చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్, తంగడి, కబాబ్, అన్ని ఐటమ్స్ దొరుకుతాయి మా దగ్గర. బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, అన్ని దమ్ బిర్యానీ దొరుకుతాయి. దానివల్ల గిరాకు ఫుల్ ఫుల్ వస్తుంది. రెండు హోటల్ కూడా గిరాకు ఫుల్ ఉంది. చాలా హోటల్స్ ఉన్నాయి కానీ ఇక్కడ మన టేస్ట్ గురించి మా దగ్గరకే వస్తారు.
ఎన్ని ఇయర్స్ నుంచి పెట్టారు ఇది మనది?
నేను 5 ఇయర్స్ నుంచి పెట్టాను హోటల్స్. 5 ఇయర్స్ నుంచి కూడా ఇట్లనే ఉంది.
మనది ఏమైనా స్విగ్గీ, జొమాటో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు?
స్విగ్గీ, జొమాటో కూడా చాలా బాగుంటుంది మాది. దాదాపు డైలీ ఒక 300 ఆర్డర్స్ దాకా ఉంటాయి మావి.
ఇంకా మన దగ్గర ఇంకేమేమి దొరుకుతాయి? ఇంకేమేమి లభిస్తాయి మన దగ్గర ఇక్కడ? అలా బిర్యానీతో పాటు ఏమేమి ఉంటాయి మళ్ళీ?
బిర్యానీతో పాటు అన్ని ఆర్డర్స్ వస్తాయి మనకు. తంగడి, tandoori, prawns, fish, fish pakoda, prawns pakoda, బేకరీ ఐటమ్స్ అన్నీ ఉంటాయి. బేకరీ
మన దగ్గర చాయ్ ఫేమస్ అంట కదా, చాలా మంది అంటుంటారు.
స్వీట్స్ అన్ని, సలాడ్స్ అన్ని చాలా బాగుంటాయి మా దగ్గర.
ఇక్కడ చాయ్ స్పెషల్ అంట కదా, చాలా మంది అంటుంటారు.
చాయ్ స్పెషల్, మాది చాయ్ స్పెషల్ ఉంటుంది. సిల్వర్ ప్లేట్ చాయ్ అంటే చాలా మషూర్ ఉంది. చాయ్ కూడా చాలా మంచిగా నడుస్తుంది మా దగ్గర.
ఎవరైనా తినాలనుకుంటే మన దగ్గర ఇక్కడ డైనింగ్ ఉందా?
ఎవరైనా తినాలనుకుంటే మా దగ్గర ఒకసారి టెస్ట్ చేసి చూడండి, దాని తర్వాత మీకే తెలుస్తుంది.
మరి మీ కాంటాక్ట్ నెంబర్ ఏంటి? మనకి ఎట్లా కాంటాక్ట్ చేయాలి?
నా contact number 9963771973. Thank you all.